కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ జీవ గడియారం. రచయిత సరసి అనే పేరుతో అందరికీ సుపరిచితులైన ప్రముఖ కార్టూనిస్ట్ సరస్వతుల రామనరసింహం గారు. నవ్య వారపత్రికలో మనమీదే నర్రోయ్ అనే శీర్షికతో వచ్చిన కార్టూన్లు ఎంతో ఆదరణ పొందాయి. వీరి కార్టూన్లు సరసి కార్టూన్లు అనే పేరుతో సంపుటాలుగా వెలువడ్డాయి. కార్టూనిస్ట్గా అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులను అందుకున్నారు. సరసి గారు కార్టూనిస్ట్గానే ఎక్కువగా తెలిసిన సుమారు 400కు పైగా కథలు కూడా రచించారు. ప్రస్తుత కథ జీవగడియారం జాగృతి వారపత్రిక నిర్వహించిన వాకాటి పాండురంగారావు స్మారక దీపావళి కథల పోటీలో విశిష్ట బహుమతికి ఎంపికైన కథ. మార్చి 18, 2024 జాగృతి పత్రికలో ప్రచురితమైంది. వినండి చక్కని సందేశాన్నిచ్చిన సరస్వతుల రామనరసింహం గారి కథ జీవగడియారం. 60 ఏళ్లకు పైగా తిరిగి అలసిపోయి ఆగిపోయింది మా గోడ గడియారం. సమయాన్ని నిక్కచ్చిగా చూపించే దాని ముళ్ళైతే ఎన్ని మైళ్ళు తిరిగాయో లెక్కలేదు. దిగువ ఆ ఊగే ఇత్తడి బిళ్ళ మా మనసుల్ని ఏళ్ల తరబడి అలా ఊపుతూనే ఉండేది అన్నాడు రమణ. వారానికోసారికి ఇవ్వాలి దానికి. కుర్చీ వేసుకుని పైకెక్కి 7 సార్లు 8 సార్లు లెక్కపెట్టి ఇచ్చేవారు నాన్నగారు. ఇంకా ఎక్కువసార్లు తిప్పితే ఏమవుతుంది అని చిన్నప్పుడు నేను ఒకసారి అడిగితే, తాగుతోంది కదా అని చెల్లికి ఎక్కువ పాలు పడతామా, కక్కుకోదు, అలాగే ఇదీను అన్నారాయన. ఇంట్లో పాపాయిలా అంత ప్రేమగా చూసుకునేవాళ్ళం ఆ గడియారాన్ని. ఎన్నడూ దానికి అనారోగ్యము చేయలేదు, ఆగిపోను లేదు. 6 నెలలకో ఏడాదికో కిందకి దింపి శుభ్రంగా తుడిచి లోపల నూనెతో చక్రస్నానం చేయించేవాడు అన్నయ్య. లోపల చేయి పెట్టి ఏదో తీగను కదిపితే ఎన్ని కావాలంటే అన్ని గంటలు కొట్టేది విసుగు లేకుండా. మేము చప్పట్లు కొడుతూ ఆనందపడిపోయేవాళ్ళం.
నాన్నగారు కొన్న ఆ గడియారం ఆయన పోయిన 10వ నాడు ఆగిపోయింది. దాన్ని నడిపించడానికి అన్నయ్య విఫలయత్నం చేశాడు. టౌన్కు తీసుకెళ్ళి రిపేర్ చేయించాలి. నమ్మకంగా చేసేవాళ్ళు దొరకాలిగా. హైదరాబాద్ నుంచి నేను వెళ్ళినప్పుడు ఇంట్లో అడుగు పెడుతూనే చూశాను. నడవలేని స్థితిలో, పలకలేని పరిస్థితిలో వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న పండు ముసలిలాగా కనిపించింది అది. బాధేసింది. నాతో పాటు తీసుకొచ్చా. అదే ఇది. రిపేర్ చేసేవాళ్ళు ఎవరన్నా నీకు తెలిస్తే చెప్పు, ఎంత ఖర్చైనా పర్వాలేదు అన్నాడు రమణ గూట్లో నిలబెట్టిన గడియారాన్ని తన స్నేహితుడికి చూపిస్తూ. పాత గడియారాలు బాగు చేసే మనిషి దగ్గరలోనే ఒకతనున్నాడు, నేను ఆ మధ్య చేయించాను అంటూ వివరాలు చెప్పాడు స్నేహితుడు. కొత్త గడియారాలు అమ్మే షాప్ అది. అందులో ఒక పక్కగా ఒక వృద్ధుడు కంటికి చిన్న ఉగ్గు గిన్నె లాంటి భూతద్దం పెట్టుకుని వాచి రిపేర్ చేస్తున్నాడు. తీసుకురండి చూద్దాం అన్నాడు. అతని పేరు కాసిం. మర్నాడు గడియారంతో వచ్చిన రమణని కూర్చోమన్నాడు. అతడి వైపు నిర్లక్ష్యంగా చూస్తూ పక్కనే ఓ యువకుడు కొత్త గడియారాల్ని గుడ్డతో తుడుస్తున్నాడు. అతడు కాసిం కొడుకు, పేరు సలీం. ఇది నాకెంతో ప్రీతిపాత్రమైంది, విలువైంది భాయ్, కొద్ది శ్రద్ధగా చేసి పెట్టాలి అన్నాడు రమణ గడియారం విప్పుతున్న కాసింతో. బాగా దుమ్ము పట్టింది సాబ్, సాఫ్ చేసి ఆయిలింగ్ చేసి చూస్తా, 2 రోజులు పోయాక రండి అన్నాడు. అలాగే, కానీ ఇన్నిసార్లు చెప్తున్నానేమనుకోవద్దు, దీనిలో పార్ట్లు మిషను జాగ్రత్త, అంటే వేరే వాటితో కలవకుండా కాస్త నమ్మకంగా చేస్తామని అంటూ రమణ ఏదో చెప్పబోతుంటే, ఏం ఫికర్ చేయకండి సాబ్, దీని విలువ నాకు తెలుసు అన్నాడు కాసిం. తండ్రినో తల్లినో ఆపరేషన్ థియేటర్లోకి పంపి వస్తున్నట్టు దానివైపే చూస్తూ బయటకొచ్చాడు రమణ. 3 రోజుల తర్వాత ఓ సాయంత్రం వెళితే కాసిం లేడు దుకాణంలో, సలీం ఉన్నాడు. మా నాయన రిపేర్ చేయలేడు సార్, అట్లనే అంటాడు, రేపొచ్చి తీసుకుపోండి అన్నాడు మొహం చిరాగ్గా పెట్టి. రమణ గుండెల్లో రాయి పడింది. దొరక్క దొరక్క బాగు చేసేవాడు దొరికాడనుకుంటే ఇదేమిటి? మర్నాడు వెళితే 2 స్ప్రింగులు పోయాయి సాబ్, బాగా పాత మోడల్ కదా, ఇక్కడ దొరకవు, ఏదైనా పురాణా గడియారంలోంచి తీసివేయాలి, ఎక్కడో అక్కడ సంపాదించి వేస్తాలేండి అన్నాడు కాసిం. ఆశ చిగురించి ఆనందపడిపోయాడు రమణ. ఏమనుకో కాసింబాయ్, నిన్న నీ కొడుకు తీసుకుపోమన్నాడు చెవిలో చిన్నగా అన్నాడు రమణ, కాస్త దూరంగా కస్టమర్తో మాట్లాడుతున్న సలీంకి వినపడకుండా.
షాప్ అంతా డొక్కు గడియారాలతోనూ తుప్పు పట్టిన పార్టులతోనూ నింపేస్తున్నానని మావాడి కంప్లైంట్ సాబ్. నిజానికి పాత గడియారాలని డబ్బుల కోసం కాదు నేను బాగు చేసేది, అదొక తృప్తి, ఆనందం. ఎందుకో చెప్పమంటారా? ఇప్పుడు వచ్చే కొత్త గడియారాలు బ్యాటరీతో నడుస్తాయి. వాటిల్లో జీవం ఎక్కడుంది? ఈ పాత గడియారాల్లో అయితే ముచ్చటగా చక్రాలు, స్ప్రింగులు, తీగలు అల్లినట్టుంటాయి. దీన్ని చూడండి, లోపల ఎన్ని చక్రాలున్నాయో. ఈ పెద్ద చక్రం తిరిగితే దీని పక్కనున్న ఈ చిన్న చక్రం దీన్ని ఒరుసుకుంటూ తిరుగుతుంది. ఇది తిరిగితే దీని లోపల మరో చక్రం తిరుగుతుంది. ఇలా ఒకటి తిరిగితే మరొకటి, మరొకటి, అలా మొత్తం గడియారం తిరుగుతుంది. ప్రతి చక్రం ప్రాణం ఉన్న ఓ మనిషిలా అనిపిస్తుంది సాబ్ నాకు. ప్రతి మనిషి పక్కవాడికి సాయపడితే ఆయన ఇంకొకడికి సాయపడతాడు, ఆయన మరొకడికి. అలా ఒకరినొకరు ఆదుకుంటేనే కదా ఈ సమాజం అనే గడియారం మంచిగా నడిచేది. నడవగలిగిన వాడు నడవలేని వాడిని నడిపించాలి. ప్రతి మనిషి ఇది తెలుసుకోవాలి సాబ్. పక్కవాడితో నాకు పనేంటి అని అందరూ అనుకుంటే లోకం నడుస్తుందా చెప్పండి? ఏ గడియారాన్ని చూసినా నాకు ఇదే ఆలోచన. మీరు నవ్వుతారేమో కానీ పాడైపోయిన గడియారాన్ని బాగు చేస్తున్నప్పుడల్లా నేనేదో సమాజాన్ని బాగు చేస్తున్నానన్న గొప్ప భావం ఏదో కలుగుతుంది సాబ్. అదో ఆనందం. అది నా కొడుక్కి అర్థం కాదు. అందుకే వాడు చిరాకు పడుతున్నా నేను ఈ పాత గడియారాల్ని వదలటం లేదు. వాడి మాటలు మీరు కూడా పట్టించుకోకండి, పిల్లోడు అన్నాడు కాసిం. కొడుకు విన్నాడో లేదో తెలియదు కానీ అతడు కూడా వినాలనే కాసిం గట్టిగా చెప్పాడని రమణ గ్రహించాడు. గొప్ప జీవిత సత్యాన్ని ఎంత బాగా చెప్పావు కాసిం. సమాజం ఒక గడియారం, అందులో ఒకరికొకరు సహకరించుకునే చక్రాలం మనం. ఆహా, గొప్ప ఊహ అంటూ రెండు చేతులు జోడించాడు రమణ. ఓ 500 నోటు పర్సులోంచి తీసి కాసిం చేతిలో పెట్టాడు బజానా అన్నట్టు. పాత బస్తీలో మా దోస్తు ఒక ఆయన ప్రతి బేస్తవారం ఇక్కడికొస్తాడు. ఆయనకు గడియారాల దుకాణం ఉంది. స్ప్రింగులు ఆయన దగ్గర దొరుకుతాయి సాబ్, తీసి పెడతాను, సోమవారం రండి అన్నాడు. తర్వాత సోమవారం కూడా పని కాలేదు. దోస్తు వచ్చేట్టు కానీ స్ప్రింగులు తేలేదట. ఇదిగో తెస్తాడు, అదిగో తెస్తాడు అంటూ వాయిదాల మీద వాయిదాలు వేస్తూ 4 వారాలు గడిపేశాడు కాసిం. సార్, మీ గడియారం చాలా పాతది, దానికి సరిపడే స్ప్రింగులు దొరికేదాకా గ్యారంటీ లేదు. ఎందుకీ పాతది, మంచిగా కొత్తది ఇస్తా తీసుకోండి. 500-600లో క్లాస్ గడియారాలున్నాయి మా షాప్లో అన్నాడు సలీం ఒకరోజు.
కొత్తది కొనుక్కోలేక కాదు సలీం, ఇది మా నాయనగారు నేను పుట్టని క్రితం కొన్నది. ఆయన జ్ఞాపకార్థం దాచుకుంటున్నా. దీని గంటలు వింటూ ఉంటే నా బాల్యం, మా ఊరు, ఆ రోజులు గుర్తొస్తాయి. ఈ పెండ్యులం ఊగుతూ ఉంటే మా ఇంటి వెనక చింత చెట్టుకు కట్టిన ఊయల్లో ఊగుతున్నట్టుంటుంది. వేరే ఎవరికి ఇవి చెప్పినా అర్థం కావు అన్నాడు రమణ. పోనీ ఒక పని చేద్దాం సార్, పాత మిషన్ తీసేసి ఈ డయల్ వెనక బ్యాటరీ మిషన్ మిగించిస్తా. చక్కగా మీకు మీ గడియారం తిరుగుతున్నట్టే ఉంటుంది, తేడా తెలీదు అన్నాడు సలీం. ఇది వరకు కొట్టే గంటలు కొడుతుందా? కింద ఇత్తడి బెళ్ళు ఊగుతుందా? సలీం నుంచి జవాబు లేదు. ఆ రెండూ సాధ్యం కావు మరి. వారం గడిచాక ఓ రోజు ఆఫీస్ నుంచి వస్తూ షాపుకు వెళ్ళాడు రమణ. కాసిం లేడు. ఆ తర్వాత 2-3 రోజులు దూరం నుంచే చూశాడు కాసిం కనపడతాడేమోనని. ఏదైనా ఊరెళ్ళాడా? చివరికి ఓ రోజు ధైర్యం చేసి అడిగితే, జ్వరం వచ్చింది, తగ్గేదాకా రాడు షాప్కి అన్నాడు సలీం నిర్లక్ష్యంగా. ఇంటికొచ్చి సోఫాలో కూలబడ్డాడు రమణ. ఎందుకంత హైరానా పడతారు? అతని వల్ల కాదు. ఒకవేళ రిపేర్ చేసినా 1000 2000 అడుగుతాడు. పాత గడియారానికి అంత పెట్టడం అవసరమా? తెచ్చి ఎక్కడ పెడతారు? హాల్లో ఉన్న గడియారం చాలదా మనకి? అంది ఇల్లాలు మంచినీళ్ళిస్తూ. అతడి మనస్సు చివుక్కుమంది. 10 రోజులైనా కాసిం షాపుకు రాలేదు. రమణకేదో కీడు తోచింది. 70 ఏళ్ల మనిషి. అతనికి ఏమైనా అయితే ఇక తన గడియారం బాగు చేసేదెవరు? ఒకవేళ అదే జరిగితే ఆగిపోయిన దాన్నే గోడకు తగిలించుకోవాలి. చలనం లేని ఆ మూగ గడియారం తననింకా ఏడిపించదు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు అతనికి. సలీంకి తెలియకుండా అతని పక్క షాప్ అతన్ని కలిసి కాసిం ఇంటి అడ్రస్ సంపాదించి ఓ సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళాడు రమణ. మంచం మీద ఉన్నాడు అతను. పలకరించి ధైర్యం చెప్పాలనుకున్నాడు కానీ కాసిమ్మే రమణకి ధైర్యం చెప్పాడు. వర్రీ కావద్దు సాబ్, ఇదిగో ఇంటికే తెచ్చిపెట్టుకున్నాను చూడండి అంటూ తన పక్క గూట్లో గడియారాన్ని చూపించాడు. మా దోస్తు రేపు ఇంటికొస్తాడు, స్ప్రింగులు వచ్చాయంటే రిపేర్ అయిపోయినట్టే. 2 రోజుల్లో నా బీమారీ కూడా నయమైపోతుంది. రమణ బయటకు వస్తూ ఉంటే డాక్టర్ ఎదురయ్యాడు. తెలిసిన డాక్టరే. అతను వెనక్కి వచ్చేదాకా బయట నిలబడి రాగానే కాసిం పరిస్థితి గురించి అడిగాడు. కొన్ని టెస్టులు చేయించుకోవాలి, ఆ రిపోర్ట్లను బట్టిగానే చెప్పలేం. డబ్బు లేకో ఏమో టెస్టులు చేయించుకోవడం లేదు వీళ్ళు అన్నాడు డాక్టర్.
కొడుకున్నాడుగా, అంత ఖర్చు పెట్టలేని స్థితిలో ఉన్నాడా తండ్రికి అనుకున్నాడు రమణ. ఎప్పటికి కాసిం బాగుపడేను, ఎప్పటికి తన గడియారం తయారయ్యాను, ఎంతసేపు ఇదే ఆలోచన. ఒకసారి కూరగాయల మార్కెట్లో సలీం ఎదురుపడ్డాడు. ఆగండి, మా నాయన్ని బతకనివ్వరా మీరు? మీ వల్లే ఆయన చచ్చిపోయేటట్టున్నాడు, మనశ్శాంతి లేకుండా. ఎందుకొచ్చారు మా ఇంటికి? వద్దంటున్నా వినకుండా మీ గడియారమే ముందేసుకుని కూర్చుంటున్నాడు ఆయన అంటూ గట్టిగా అరిచాడు. చుట్టూ అందరూ వాళ్లవైపే చూస్తున్నారు. రమణ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనేం తప్పు చేశాడు? తన వల్ల కాసిం చచ్చిపోతాడా? ఎంత మాటన్నాడు? మనశ్శాంతి లేనిది తనకా అతడికా? ఎందుకొచ్చిన తాపత్రయం ఇది? గడియారము వద్దు, కాసిము వద్దు. మనసు రాయి చేసుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు రమణ. మతి చెడి ఇంటివైపు అడుగులు వేస్తున్న అతడికి ఒక్కసారిగా జ్ఞానోదయం అయింది. సలీం అన్నదాంట్లో తప్పే ఉంది. తనేమో తన గడియారం బాగుపడాలని కోరుకుంటున్నాడు. అలాగే సలీం కూడా తన తండ్రి బాగుపడాలని కోరుకుంటున్నాడు. జీవం లేని మరగడియారం కోసం తను, విలువైన తండ్రి ప్రాణం కోసం అతడు. ఏదో స్థిరమైన అభిప్రాయానికి మార్గం కనిపించి ఆనందం కలిగింది అతడికి. తన మరగడియారాన్ని బాగు చేయగలిగిన స్థితిలో అతడు లేకపోవచ్చు, కానీ అంతకంటే ఎంతో విలువైన ఆ జీవ గడియారాన్ని బాగు చేసి ఆగిపోకుండా చేయగల స్తోమత తనకుందిగా అనుకున్నాడు. కాసిం చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. తిరిగే చక్రం తిరగలేని దాన్ని తిప్పాలి. మనిషికి మనిషి సాయపడాలి. అప్పుడే కదా సమాజం సక్రమంగా నడిచేది. ఎంత బాగా చెప్పాడు. ఆ సాయంత్రం రమణ కాసిం ఇంటికెళ్ళాడు. అతడి వెన్ను తట్టి ధైర్యం చెప్పాడు. ఇంట్లోంచి బయటకు వస్తూ 4 అడుగులు వేయగానే ఎదురుగా వస్తూ కనిపించాడు సలీం. చూస్తూనే విరుచుకుపడ్డాడు. ఎందుకొచ్చావు మా ఇంటికి? రావద్దని చెబితే కాదా? ఆవేశంగా అరుస్తూ చెయ్యి పైకెత్తి కొట్టబోయి తమాయించుకుని ఒక్క తోపు తోశాడు. విసురుగా వెనక్కి పడిపోయాడు రమణ. చేతిలోంచి సంచి, దానిలోంచి గడియారము నేల మీద పడి దాని అద్దం ముక్కలై చెల్లాచెదురుగా నేల మీద పడ్డాయి. రమణ ఏమీ మాట్లాడలేదు. గాజు పెంకుల్ని మెల్లగా ఎత్తి సంచిలో వేసుకుంటున్నాడు. గడియారాన్ని తీసుకుపోతున్నాడని అర్థమైంది సలీంకి. తను తొందరపడ్డాడా? ఒక్క క్షణం ఆగి ఇంటివైపు అడుగులేశాడు.
కొడుకుని చూస్తూనే రా బేటా రా అంది కాసిం పక్కనే మంచం మీద కూర్చున్న అతడి తల్లి. అయ్యో, ఇప్పుడే ఆ సాబ్ వచ్చి వెళ్ళాడు. నువ్వు కూడా ఉండుంటే ఎంత సంతోషించేవాడువో. ఇదిగో వైద్య పరీక్షలు చేయించుకోమని చెప్పి 5,000 మీ నాయన చేతిలో పెట్టాడు ఆయన. రిపేర్ కాలేదని చెబుతున్నా వద్దంటూ గడియారం తీసుకెళ్ళిపోయాడు అంది 100 నోట్ల కట్ట కొడుక్కి చూపిస్తూ. ఇది జీవ గడియారం కథ. సమాజం సక్రమంగా నడవాలంటే కాసిం లాంటి జీవగడియారాలు ఎంతో అవసరం. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.